అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మీరు ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? ఇస్లాం మతం ఎప్పటి నుంచి ఉంది? చాలామంది ఏమనుకుంటారంటే ఇస్లాం మతం కేవలం 1400 సంవత్సరాల నుంచే ఉంది, దానికన్నా ముందు లేదు అనేసి భావిస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇస్లాం మతం ప్రపంచంలో సృష్టించబడ్డ మొదటి మానవుడు ప్రవక్త ఆదం అలైహిస్సలాం నుంచి ఉంది. దీని యొక్క సాక్ష్యాధారాలు మనం ఖురాన్లో చూడగలం, అదేవిధంగా బైబిల్లో కూడా మనం చూడగలం. ఖురాన్ అధ్యాయం 2 శ్లోకం 30లో అల్లా తఆలా చెప్తున్నారు, వైద్ ఖాల రబ్బుక లిల్ మలాయికతి ఇన్ని జాయిను ఫిల్ అర్ది ఖలీఫా. అల్లా తాలా తన దేవదూతలతో నేను నా ప్రతినిధిని ప్రపంచంలో సృష్టించబోతున్నాను అనేసి అల్లా తాలా ఈ శ్లోకంలో చెప్తారు. ఇక్కడ ఆదం అలైహిస్సలాం పేరు లేదే అనేసి మనకు సందేహం రావచ్చు. కొంచెం కింద వరకు చదువుకుంటా పోతే అక్కడ అల్లమ ఆదం అల్ అస్మా అనేసి మనకు కనబడుతుంది. దీనితో మనం అర్థం చేసుకోవచ్చు ఇది అంతా ఆదం అలైహిస్సలాం గురించే అనేసి. ఇదే విధంగా మనం బైబిల్లో కూడా చూడగలం. పుస్తకం జననం 2 శ్లోకం 7లో అక్కడ రాసి ఉంది, యెహోవా నా దేవుడు నేల ధూళితో మనిషి యొక్క రూపాన్ని ఆకారాన్ని సృష్టించి అతని ముక్కు ద్వారా ప్రాణవాయువుని పోస్తారు అనేసి ఇక్కడ రాసింది. దీనిని బట్టి మనకు అర్థమయ్యింది ఏమిటంటే ప్రపంచంలో మొట్టమొదటి మానవుడు ప్రవక్త ఆదం అనేసి. ఇప్పుడు ప్రవక్త ఆదం ఏ దేవుడిని ఆరాధించేవారు? దీని గురించి మనం ఖురాన్ బైబిల్ రెండిట్లో చూడవచ్చు. ఖురాన్లో రాసి ఉంది, ఫతలఖా ఆదం రబ్బిహి కలిమాతిన్ ఫతాబ అలీ, అనగా ప్రవక్త ఆదం గారు తన దేవుడి నుంచి కొన్ని మాటలు నేర్చుకుంటారు, పశ్చాత్తాపం చెందుతారు. ఆయన యొక్క పశ్చాత్తాపాన్ని అల్లాహ్ తాలా అంగీకరిస్తారు. అల్లాహ్ చాలా కరుణ గలవాడు అనేసి ఇక్కడ రాసి ఉంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆదం అనే ప్రవక్త, ఆదం ప్రవక్త అల్లాహ్ యొక్క ఆరాధన చేసేవారు అనేసి. ఇదే విధంగా మనం బైబిల్ జననం 2 శ్లోకం 16, 17లో మనం చదవవచ్చు. అక్కడ రాసి ఉంది, ఈ ఉద్యమంలో ఉండే అన్ని పండ్లని మీరు స్వేచ్ఛగా తినవచ్చు, చెడు మరియు మంచి పండ్లను తప్పించి అనేసి ఇక్కడ రాసి ఉంది. దీనిని బట్టి మనకు అర్థమవుతుంది ఇక్కడ ఆదేశించేవారు ఒకే ఒక్కరు అనేసి. దీనిని బట్టి మనకి ఇంకోటి ఏం అర్థమవుతుందంటే ప్రవక్త ఆదం వారు ఆరాధించిన దైవం ఒకే ఒక్కరు, సృష్టికర్త కూడా ఒకడే ఒకడు. ఆ ఒక్క సృష్టికర్తనే ప్రవక్త ఆదం వారు ఆరాధించారు. ఆ ఒక్క సృష్టికర్తనే క్రైస్తవులు ప్రభుదేవుడు అని, యహూదీలు యహ్వా అని, ఇస్లాం మతం వారు అనగా ముస్లిములు అల్లాహ్ అని పిలుస్తారు. ఇప్పుడు ఏ మతమైతే ఒక్క దైవాన్ని ఆరాధించమని సూచిస్తుందో ఆ మతమే ప్రవక్త ఆదం వారి మతమని మనం చూడగలం.
ఎలాగైతే ఖురాన్లో రాసింది, వైలాహుకుం ఇలాహుం వాహిద్, మీ యొక్క ఆరాధ్య దైవం ఒకే ఒక్కడు, ఆ ఆరాధ్య దైవాన్ని వదిలి వేరే వాడు లేనే లేడు అనేసి. ఇదే విధంగా బైబిల్లో కూడా ఉంది, there is only one God అనేసి. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే ప్రవక్త ఆదం గారు ఒకే ఒక దేవుణ్ణి ఆరాధించేవారు. సరే, ఇప్పుడు మన ప్రశ్నకి దీనికి ఏమి సంబంధం? సంబంధం చాలా ఉంది. ఏమిటంటే మనం చూడగలం, ఇస్లాం కేవలం ఒకే ఒక దేవుణ్ణి ఆరాధించమని ఆదేశిస్తుంది. ఏ రకంగా ప్రవక్త ఆదం గారు ఒకే దేవుణ్ణి ఆరాధించారో అదే రకంగా ప్రపంచంలో ఏ మతమైనా ఒకే దేవుణ్ణి ఆరాధించమని ఆదేశిస్తుంది అంటే అది కేవలం ఇస్లాం మాత్రమే. దీనిని బట్టి మనకు అర్థమయ్యింది ఏమిటంటే ఇస్లాం కేవలం 1400 సంవత్సరాల నుంచి కాదు, ఇస్లాం ప్రవక్త ఆదం నుంచి ఉంది అనేసి మనకు దీనిని బట్టి తెలుస్తుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.